ప్రారంభములోనే నోవాహు చేత చేయించాడండి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. నోవాహు ఆలోచన అది అర్థమయ్యేలాగా కొలతలిచ్చి వాడ తయారు చేయించాడు. ఆ వాడలు సముద్రంలో రాబోతున్నాయి. దానిలో ప్రజలు ఎక్కి లోపలికి వెళ్ళి చేపలు తెచ్చుకోకపోతున్నారు. ఎంత జ్ఞాని అండి. అందులో వాడలంట, వాడలు నడుచుచున్నవి. దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మరకములు ఉన్నవి. దేవునికి మహిమలు. ఏమ్మా ఏందయ్యి? మకరములు ఉన్నవి. దేనిలో ఆటలాడటానికి? నా వైపు చూడండి. సముద్రములో ఆటలాడడానికి ఏమున్నాయంట? ఏమున్నాయంటండి? అంటే చేపలండి. మీరు అది ఏమంటారు, బీచ్కి వెళ్తే బీచ్ దగ్గర చూస్తుంటే పెద్ద చేపలు అలా ఇలా వస్తూ ఉంటాయి. డిస్కవరీ ఛానల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద చేపలండి, రియల్ అవన్నీ నిజమే. అవి ఆటలాడుకుంటున్నాయి అంటండి. ఎవరు చెప్పారండి? దేవుడు చెప్పాడండి. ఇలా ఆడుకోవాలని దేవుడు చెప్పాడండి వాటికి. అందుకే మనము పిల్లలు అయిగా ఉన్నప్పుడు ఎలా ఆడుకుంటున్నామో వాళ్ళు కూడా అక్కడ చేపలు కూడా ఆడుకుంటాయి. అవన్నీ అక్కడ ఆడుకుంటూ ఉంటాయి. ఆడుకుంటాయా? అవునయ్యా, ఆడుకుంటాయి. వాటి మధ్యలో కూడా ఈ బోటులు వేసుకుని ప్రజలు వెళతారు. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత చదవండి. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచు ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి వినండి జాగ్రత్తగా. భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యుడు తన కడుపు నింపుకోవటం కొరకు రకరకాల పనులు చేస్తూ ఉంటాడు. కోత కోసేవాళ్ళు, కుప్పలేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, ఆటో తోలేవాళ్ళు, టాపీ పని చేసేవాళ్ళు, ఎవరు ఏది చేసినా వాళ్ళ కడుపు నింపుకోవటం కొరకే. కడుపు నింపుకోవటం కొరకు పలు విధాలైన జాబ్స్ అండి. అందుకే ఒక పెద్ద ఆయన చెప్పాడు, కోటి విద్యలు కూటి కోసమే, బ్రతకటం కోసమే. ఏ విద్య చేసినా మనిషి కోరుకునేది పట్టెడు అన్నం అండి. అంతకు మించి తినలేడు, సరిపోయినంత మాత్రమే తింటాడు. అన్న నువ్వంటే నాకు చాలా ఇష్టమే, నువ్వు తినవే అని చెప్పి బేషన్ బేషన్ తీసుకొచ్చి పెట్టినా బేషన్లో కొంచెం మాత్రమే తినగలుగుతాడు. అవసరమైతే రేపు తింటానంటాడు. లిమిట్ పెట్టాడు దేవుడు అండి. ఎంత కష్టపడినా ఈ పట్టెడన్నం దేనికయ్యా అంటే కడుపు నింపుకోవటం కోసమే. మనం కష్టపడింది అన్నం మన దగ్గరికి వస్తుందా? మనము మన ఇంటోళ్ళు, మన తాతో, మన చిన్నోడు, బుజ్జోడు, ఎవడెవడు కష్టపడాలండి.